సిల్క్ స్మిత గారు అంటే సార్ ఇలా అని కాదు, ఎక్కువగా స్పెషల్ సాంగ్స్ చేసేవారు. కానీ హీరోయిన్ కంటే కూడా ఆవిడకి అంత క్రేజ్ ఉండడానికి రీజన్ ఏంటి?
అవును.
అంటే ఆన్ స్క్రీన్ కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా చాలా మంది హీరోస్
పెర్ఫార్మెన్స్, బిహేవియర్ రెండు మంచిది, చాలా మంచి ఆమె, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది.
బిహేవియర్ మరెందుకు సార్ అందరూ ఆవిడకి చాలా ప్రౌడ్ ఎక్కువ అలా చెప్తారు ఎందుకు?
అది పిచ్చోళ్ళు చెప్తారు కొందరు.
ఓకే.
పడి పడి ఆలకాళ్ళు ఎలకాళ్ళు ముక్కి అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
చాలా క్వైట్గా షూటింగ్కి వస్తే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది.
హ్మ్.
తన పని ఏంటో తనేంటో అన్నట్టు ఉంటుంది.
ఓకే.
ఒక్క నాతోనే కొంచెం బాగుండేది. బే బాస్, కమాన్ బాస్, ఎప్పుడు వచ్చారు అని మాట్లాడేది నాతో.
హ్మ్. ఓకే. మీ ఇద్దరూ కొన్ని మూవీస్‌లో కామెడీ సీన్స్ మీ ఇద్దరి మధ్యలో ఉండేది.
నేను
మీ ఇద్దరి కెమిస్ట్రీ కూడా ఆన్ స్క్రీన్ చాలా బాగా వర్కౌట్ అయ్యేది. ఆఫ్ స్క్రీన్ కూడా ఇద్దరు ఫ్రెండ్లీ ఉండేవారా మీరు, సిల్క్ స్మిత గారు?
అవును, నన్ను బాగా లైక్ చేసేది, నేను బాగా లైక్ చేసేది.
ఓకే.
బాగా నాతో చాలా బాగుండేది, చాలా గౌరవం.
మీకంటే సీనియరా సార్ మేడము? ఆ! మీకంటే చాలా సీనియర్ అనుకుంటా. ఓకే. బట్ తర్వాత ఆవిడ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరెలా ఫీల్ అయ్యారు? మీరు మీతో యాక్ట్ చేస్తున్న టైంలోనే కొద్ది రోజులకి మంచి హిట్స్ ఉన్నాయి మీ ఇద్దరివి. అదే మూమెంట్‌లో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు సార్ మీరు?
ఒక ఆత్మీయులను కోల్పోయినట్టుగా ఫీల్ అవుతాం కదా జనరల్ కదా, మంచి ఆమె కదా.
హ్మ్. హ్మ్.
నన్ను వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసేది, నేను ఇంటికి వెళ్ళేవాడిని.
ఓహ్! ఇంటికి కూడా వెళ్ళేవారా?
నన్ను ఒకసారి ఏదో షూటింగ్ జరుగుతుంది మెడ్రాస్లో, చిరంజీవి గారిది ఆ సినిమా.
హ్మ్. ఓకే.
చిరంజీవి గారు రోజా అనుకుంటాను.
హ్మ్.
ఒక చెట్టు కింద పెద్ద అరుగు, దాని మీద చాలామంది నిల్చుని ఉన్నారు, పిల్లలు, లేడీసు అంతా గుంపు అంతా నిలబడి ఉన్నారు.
హ్మ్.
ఆ స్ట్రీట్లో ఉన్న తెలుగు వాళ్ళంతా వచ్చి షూటింగ్ చూస్తున్నారు. నేను రోడ్డు మీద షూటింగ్ చేస్తున్నాను.
హ్మ్.
అందులోంచి ఒక వర్డ్ వినపడ్డది నాకు, ఏ బాస్ అని. అరే ఇది సిల్క్ స్మితేనే అని చూస్తే ఆ గుంపులో ఎక్కడ కనిపించట్లేదు.
హ్మ్.
అరే అని చూసి సరే షార్ట్ చేస్తున్నా, మళ్ళీ బాస్ అని వినపడదు.
హ్మ్. ఓకే.
మళ్ళీ చూసిన ఎక్కడ అటు ఇటు చూశాను,
<chuckles>
ఇక్కడ బాస్ అని చేయలేపింది.
ఆ!
చిన్న షార్ట్ వేసుకొని, టీషర్ట్ వేసుకొని, మేకప్ లేక మామూలుగా నిలబడి ఉంది.
ఆ! హ్మ్.
అంత సింపుల్. అరే ఈ అమ్మాయి ఏంటి అని చూస్తే సిల్క్ స్మిత.
అసలు జనాల్లో ఆవిడెలా?
అయితే ఆ స్ట్రీట్లో ఉన్నందుకు ఆమె సినిమా యాక్టర్ అని తెలియదు.
అదేంటి ఆవిడ తెలియని వాళ్ళు కూడా ఉంటారా?
అసలు గుర్తుపట్టరు ఎవరు, without Makeup.
ఓహ్! Without make. Okay. Okay. Okay.
కొంచెం కలరు మామూలుగా ఉంటుంది, చిన్న షర్ట్ వేసుకొని నిల్చుంటే టీ షర్టు గుర్తుపడతారా?
హ్మ్. హ్మ్.
అయితే నేను చూసి అరే హే బాస్ అంటే నేనే అన్నది. దా ఇగో అదే మన ఇల్లు అన్నది. మన ఇల్లు అంట.
ఓకే.
అని షార్ట్ గ్యాప్లో నాకు అక్కడ షూటింగ్ అయిపోయింది, ఉండి నన్ను చేయబట్టుకొని తీసుకొని ఇంటికి తీసుకెళ్ళి. ఇక అక్కడ సినిమాలు అందరికీ తెలుసు కదా ఆమెని.
అవునవును.
ఇక అన్ని ఇల్లంతా చూపించింది. ఏం డెకరేట్ చేసి పెట్టుకుంది ఇల్లు అసలు సినిమా.
చెన్నైలో.
ఆమె డ్రెస్సులు, ఆమెకు నచ్చిన డ్రెస్సులు అన్నీ కూడా ఇట్లా పార్ట్స్ కుండల మీద వేసి ఇట్లా డిజైన్ డిజైన్గా గోడకు బిట్ల పెట్టి అట్లా డెకరేట్ చేసి పెట్టుకుంది అన్నీ.
ఓకే.
ఎంట్రన్స్ నుంచి మొత్తం ఆ బెడ్రూమ్, బెడ్రూమ్, హాలు అన్నీ కూడా డెకరేషన్ తోటి ఉంటాయి. నేనే చేశాను బాస్, ఎలా ఉంది మా ఇల్లు అంది. చాలా బాగుంది బాస్ అని అన్నాను. ఆ 2-3 నెలలకే చనిపోయింది.
ఓహ్!
అబ్బో అది
అసలు ఇల్లు కూడా ఒక ప్యాలెస్ లాగా చాలా ఇదిగా ఉండేదంట కదా!
అవును భలే.
చాలా రిచ్‌గా ఉండేదంట.
ఆమె చేసుకునేది అన్నీ ఇల్లు. చాలా అసలు చాలా సుందరంగా పెట్టుకున్నది ఆమె ఇల్లు అయితే. ఆమె బెడ్రూమ్ అయితే ఇంకా బాగుంది.
సో, ఇల్లంతా తిప్పి చూపించారు మీకు.
అవును, మనిల్లు బాస్, ఇదే మనిల్లు.
<chuckles> మనిల్లు. <chuckles> సో, ఆఫ్ స్క్రీన్ కూడా మీరిద్దరు మంచి ఫ్రెండ్స్ అన్నమాట అయితే.
అంటే మాకు ఫ్రెండ్షిప్లు చేసే టైం ఎక్కడిదండి,
అవును. మీరు ఎంత బిజీయో ఆవిడ కూడా అంతే బిజీ కదా!
అంతే బిజీ. ఎప్పుడో కలుసుకున్నప్పుడు మాత్రం చాలా ఆత్మీయంగా మాట్లాడుకునేవాళ్ళం.
ఆవిడ కూడా ఆల్‌మోస్ట్ చాలా షిఫ్ట్స్ చేసేవారని విన్నాను.
అవును అవును
కదా! మూవీస్‌లో స్పెషల్ సాంగ్స్ అయినప్పటికీ స్పెషల్ క్యారెక్టర్స్ చేసేవారు. అండ్ సిల్క్ స్మిత గారితో సో, మంచి అనుబంధం అన్నమాట మీకైతే.
అవును, Boss
Boss, boss, boss. <chuckles> Okay. So, Soundarya గారి గురించి చెప్పండి సార్ మాకు.
మా అమ్మాయి. మా అమ్మాయి. నేను అంటే వాళ్ళ డాడీ నన్ను బాగా లైక్ చేసేది, వాళ్ళ అన్న కూడా బాగా లైక్ చేసేది
సత్యనారాయణ గారు, అమర్ గారు.
కానీ ఆ అమ్మాయిని నేను ఒక డాక్టర్లా అనుకునేవాడిని. ఫస్ట్ పిక్చరు
మనవరాలు పెళ్లి.
మనవరాలు పెళ్ళి, నేను బావ, నన్ను పెళ్లి చేసుకోవా అని తిరుగుతుంటాను. ఏ చెప్పా అంటుంటుంది.
<chuckles>
అట్లా అంతఃపురంలో నా కూతురుగా వేసింది.
ఆ! అబ్బా! అసలు ఏమి క్యారెక్టర్ సార్ అంతఃపురంలో. ఫారెన్ కంట్రీలో ఉంటారు కదా మీ ఇద్దరు. మీరు కూడా భలే అందులో మంచి ఫాదర్ మీరు ఆవిడకి.
బంగారం అని పిలుస్తారు.
బంగారం. యెస్. యెస్. బంగారం. ఆ! సాయి కుమార్ గారు మీరు ఇద్దరు ఫ్రెండ్స్ బాగా బావుంటది క్యారెక్టర్.
అవును,
మంచి క్యారెక్టర్ అది అంతఃపురం.
మంచి క్యారెక్టర్, మంచి
సో, మనవరాలు పెళ్లిలో చూసిన సౌందర్య గారికి, అంతఃపురంలో చూసిన సౌందర్య గారికి ఏంటి డిఫరెన్స్?
మహానటి అంతఃపురానికి వచ్చేసరికి అప్పుడు ఎంట్రీ కదా.
అవును.
మనవరాలు పెళ్ళి సెకండ్ పిక్చర్ ఏమనుకుంటున్నారు?
సెకండ్ పిక్చర్ ఏంటి?
అమ్మోరు.
అబ్బా, అమ్మోరు మూవీయా? ఓకే.
నేనే ఆ ఫోటోలు తీసుకుపోయి కోట రామకృష్ణ గారికి ఇచ్చి, మీరు ఒక క్యూట్ అమ్మాయి కావాలని అంటున్నారు కదా సార్ అమ్మోరికి, నేను ఈ అమ్మాయి అని అంటే పొద్దున్నే వచ్చి తిరుపతిలో మా షూటింగ్ జరుగుతుంది, మద్రాస్ పోయి ఇచ్చిన ఫోటోలు.
అబ్బా!
కోట రామకృష్ణ గారు చూసి భలే ఉంది సరే చూద్దాం అని వచ్చారు, చూశారు, ఓకే చేసుకున్నారు. ఈ సినిమా మనవరాళ్ళు పెళ్ళి ఫస్ట్ పిక్చర్ రిలీజ్ కాకముందే అమ్మోరు రిలీజ్ అయింది. ఆ అమ్మాయికి రిలీజ్ అయిన పిక్చర్ ఫస్ట్ పిక్చర్ అమ్మోరే.
ఓకే. అసలు ఎంత మంచి క్యారెక్టర్ సార్, ఆ ఇన్నోసెన్స్ ఫేస్ లో.
అవును. సెకండ్ పిక్చర్ మళ్ళీ రాజేంద్రుడు గజేంద్రుడు. థర్డ్ పిక్చర్ చెప్పు మాయలోడు.
మాయలోడా? ఓకే, థర్డ్ పిక్చర్ మాయలోడు.
అప్పుడు మనవరాలు పెళ్లి రిలీజ్ అయింది.
Okay okay Okay.
fourth picture. కనుక మాయలోడు అప్పుడు అన్ని అమ్మోరు హిట్టే,
హ్యాట్రిక్స్ తనకి, Ammoro hit, Rajendrudu Gajendrudu super hit, Mayalodu super hit,
వరుసగా 3 హిట్లు.
అదే ఒక డెబ్యూ హీరోయిన్ కి అసలు మంచి క్యారెక్టర్స్ రెండు. రాజేంద్ర ప్రసాద్ గారు టాప్ హీరో, సో అంత పెద్ద హీరో. అండ్ అమ్మోరులో స్పెషల్ ఈవిడదే మొత్తం ఎక్కువ క్యారెక్టర్ ఉంటుంది సురేష్ గారు ఉన్నప్పటికీ కూడా.
Heroine oriented,
Heroine oriented movie. Ramyakrishna గారు స్పెషల్ అపీరెన్స్. మీరు అందులో మీ క్యారెక్టర్ కూడా కొంచెం విలనిజం మిక్స్ అయిన క్యారెక్టర్ అందులో అమ్మోరు మూవీలో మీది. మాక్సిమం సౌందర్య గారి మూవీస్ అన్నిట్లో మీరు ఉన్నారు కదా సార్?
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ ఉన్నారు మీరు. అదే అమ్మాయిని డాటర్ గా తీసుకున్నారు, అదే అమ్మాయిని కోడలుగా చూసారు, అదే అమ్మాయితో హీరోగా యాక్ట్ చేశారు. ఆల్మోస్ట్ అన్ని కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ మీరు చేశారు మేడం తోటి. సార్ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, అమ్మోర్లో చేశారు మీరు, మనవరాలు పెళ్లి టైంలో చేసిన హీరోయిన్కి టాప్ హీరోయిన్ అయ్యారు, మహానటి అయ్యారు ఆవిడ అంతఃపురం నాటికి మీరు అన్నట్లుగా. సో కాస్త కోస్త ప్రౌడ్నెస్ కానీ అది పెరిగిందా ఏమన్నా?
లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.